నా పేరు శానం లక్ష్మి అండి. ఇదివరకు మేము పనుల కంటే చాలా ఇబ్బందిగా, అంటే దూర ప్రదేశాలు వెళ్ళేవాళ్ళమి. వెళ్ళి వచ్చేసరికి చాలా పొద్దుపోయేది. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయేవాళ్ళమి. ఇంటికాడ ఉండటానికి కూడా సమయం దొరికేది కాదండి. కానీ ఇప్పుడు ఈ అమరావతి రాజధానిలో మాకు ఉపాధి హామీ వినియోగించుకుంటున్నాం, బాగా ఉపయోగపడుతుంది. సీడీ యాక్సెస్ రోడ్లో సిఆర్డి తరఫున మామూలుగా మొక్కల్లో కలుపు తీసుకున్నామండి. ఆ, ఉదయం నైన్కి వస్తామండి, మళ్ళీ సాయంత్రం ఫైవ్ కల్లా వెళ్ళిపోతామండి ఇంటికి. ఇదివరకు మాకు ఇలా పని దొరకసరికండి మామూలుగా ఉదయం ఎర్లీ మార్నింగ్ ఐదింటికి వెళ్ళే వాళ్ళమి. మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి ఏడు అలా అయ్యేదండి. ఆ, ఇంట్లో చిన్న పిల్లలతో బాగా ఇబ్బంది పడ్డాము. ఇలాగైతే మాకు టైం బాగుంటుంది, పని కూడా చాలా బాగుందండి. ముఖ్యంగా ఈ అమరావతిలో రాజధాని పనులు జరగటం వల్ల మాకు పనులు బాగా దొరుకుతున్నాయి. ఇదివరకు కంటే ఇప్పుడు ఈ రాజధానిలో పనులు చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి.